ప్రార్థించండి పాల్గొనండి హోసన్న హోసన్న నూతన సంవత్సర ఆరాధన తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు నిర్వహించే స్థలం హోసన్న మందిర్ నాగరాజపురం వాటంపేడు రోడ్డు సోలూరుపేట పాస్టర్ జార్జ్ గారు శ్రమల సమల మధ్యలో ఎందుకు నిలబడుతూ ఉన్నావు సమల మధ్యలో ఎందుకు నిలిచి కన్నీరు అంటే దేవుని దృష్టిని మీద లేదు దేవుని దృష్టిని మీద లేకపోయినందు వలన నీ వ్యక్తిగత జీవితానికి నీ కుటుంబానికి ఏం తొలుగుతూ వచ్చాయి యాధన ఒక సేవకుడు నిండు మనసుతో కోరుకుంటున్నాను నా దేవుని కను దృష్టిని మీద ఉంచబోతూ ఉన్నాడు ఆయన కణు దృష్టిని మీద పడబోతూ ఉంది ఇక నీ శ్రమలకు ముగింపును కలగచేయబోతూ ఉన్నారు శ్రమకు ముగింపు కలగబోతూ శ్రమలకు ముగింపును కలగ చేయగలిగిన నా కనుదృష్టి నీ మీద పడునుగాక దైవజనులు వాక్య పరిచర్య చేసి ప్రత్యేక ప్రార్థనలు చేయరు నూతన వాగ్దానము పొందుకుని నూతన గీతము పాడుచు నూతన సంవత్సరంలో ప్రవేశించదము రండి తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిది గంటలకు నిర్వహించే స్థలం హోసన్న మందిర్ నాగరాజుపురం వాటంపేడు రోడ్డు సోలూరుపేట హోసన్న నూతన సంవత్సర ఆరాధన అందరూ ఆహ్వానితులే మన వణేశ్వ క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి గాక మరి ముఖ్యముగా మీకు మీ కుటుంబాలకి క్రిస్మస్ శుభాభి వందనాలు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి ఆశీర్వదించునుగాక ఈరోజున ప్రపంచమంతా క్రీస్తు జన్మదిన వేడుకను ఆనందకరంగాను జరుపుకుంటున్న శుభదినం ప్రపంచంలో ఎక్కడ చూచినా ప్రపంచంలో ఏ మూలన చూచినా ఈరోజు నరములాడుతున్న ప్రతి నరుడు ఆనందపడుతూ సంతోషముతో గంతులు వేస్తూ సంతోషముతో ఆనందకరంగా క్రీస్తు జన్మదినాన్ని ఒక పండుగలాగా అంబరాన్ని అంటేటట్లుగా సంబరాలు చేసుకుంటూ ఈరోజున లోకం సంతోషముతో సాగి వెళుతుంది ఏసుక్రీస్తు జన్మించటం వలన ఏసుక్రీస్తులో ఉన్న సంతోషం అనుభవించడానికి ఎన్నో కారణాలు కూడా ఉన్నాయి ఈరోజు క్రీస్తు జన్మదిన వేడుకను ఆనందకరంగా జరుపుకుంటున్నారు అంటే ఆయనలో ఆనందం ఉంది ఆయనలో సంతోషం ఉంది ఆనాడు గొర్రెల కాపరులు తమ మందలను మేపుకుంటూ పొలములో తన మందును కాచుకుంటూ జీవిస్తున్న ఆ రోజుల్లో కాపరులందరూ ఒక చోట చేరి మందును కాచుకుంటున్న సందర్భములో రాత్రి వారి చుట్టూ ఒక ప్రకాశవంతమైన వెలుగు కలిగిందండి వారి చుట్టూ ఒక ప్రకాశవంతమైన వెలుగు ఎప్పుడైతే కనపడిందో మరుక్షణం వారందరూ భయపడ్డారు దేనికని దేవుని ప్రకాశవంతమైన వెలుగును చూచి వారందరూ భయపడిపోతుంటే దేవుని దూత వారి ఎదుట నిలబడి వారితో ఒక శ్రేష్టమైన మాట చెబుతుంది కాపరులారా మీరు భయపడవలసిన అక్కరలేదు మీరు కలతలు చెందవలసిన అక్కరలేదు ఎందుకు అంటే ఇదిగో నేను మీకు ఒక సంతోషకరమైన శుభవార్త నేను మీకు తెలియచేయుచున్నాను నేను మీరు సంతోషపడున్నట్లుగా మీరు ఆనందపడున్నట్లుగా ఒక శుభవార్త నేను మీ అద్దకు తీసుకొని వచ్చాను అని దేవదూత వారితో చెప్పినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడింది ఆ మాట నేను చదువుతాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి లూకాసు వార్త రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం నుండి నేను చదువుతూ ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకునుచుండగా ప్రభు దూత వారి ఎద్దకు వచ్చి నిలిచను ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి అయితే ఆ దూత భయపడుకుడి ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియచేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయన ప్రభు క్రీస్తు దేవుని దూత కాపురల దగ్గరకు వచ్చి కాపురలతో చెప్తున్న మాటండి ఇదిగో మీరు భయపడవలసిన అక్కర్లేదు ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవార్తను నేను మీ అద్దకు తీసుకొని వచ్చాను అంటే యేసుక్రీస్తు జన్మించినందువలన లోకానికి ఏమి కలిగింది అంటే ఒక సంతోషం కలిగిందండి సహజంగా ఒక వ్యక్తి పుడితే ఒక కుటుంబానికే ఆనందం కలుగుతుంది ఒక వ్యక్తి పుడితే బంధువులకు రక్త సంబంధికులకు లేకపోతే ఆ చుట్టుప్రక్కల ఉన్న తెలిసిన వారు సంతోషపడుతారు ఎందుకని అయ్యో వారికి బాబు పుట్టాడు అని బంధువులు సంతోషపడతారు చుట్టుప్రక్కల వారు సంతోషపడుతారు స్నేహితులు సంతోషపడుతారండి అంటే ఒక వీధి వరకు ఒక కుటుంబం వరకు ఒక బంధువుల వరకు మాత్రమే సంతోషం కలుగుతుంది ఎందుకని ఒక వ్యక్తి జన్మిస్తే మరి ప్రపంచానికి అంత సంతోషం ఎలా కలుగుతుంది కలగదు కదండి మరి ఏసుక్రీస్తుని గుర్చి రాయబడిన మాట ఏంటంటే ఏసుక్రీస్తు జన్మించినందువలన లోకము మొత్తం అంటే ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త కానీ ఈ వార్త ఏ వార్త అంటే బాధకరమైన వార్త కాదండి లోకానికి బాధను కలిగించే వార్త కాదండి లోకానికి సంతోషాన్ని ఇవ్వగలిగిన శుభవార్త దీనికి మించిన వార్త మరొకటి లేదండి ప్రపంచానికి దీనికి మించిన వార్త ప్రపంచానికి మరొకటి రాదు రాబోదు అందుకే యేసుక్రీస్తు పుట్టిన తర్వాత దేవదూత కాపురుల దగ్గరకు వచ్చి కాపురలతో ఒక శ్రేష్టమైన మాట చెబుతుంది కాపురులారా ఇదిగో ప్రజలందరికీ మహా సంతోషకరమైన శుభవార్త నేను మీకు తెలియచేయను ఎందుకని అంటే అప్పటి వరకు లోకంలో సంతోషం లేదండి అప్పటి వరకు లోకంలో ఆనందం కనపడటం లేదు అంతలో కనపడుతుంది అంతలో మాయమైపోతుంది యేసుక్రీస్తు తలంచి నేను మరలా నా ప్రజలకు సంతోషం ఇవ్వాలి నా ప్రజలకు ఆనందం కలగచేయాలి నా ప్రజలు ఆశీర్వాదకరంగా నిలబడాలి అని ఆయన మరలా ఎలా భూమి మీదకి దిగివచ్చాడు అంటే మానవుని రూపంలో మానవుని రూపంలో భూమి మీదకి వచ్చి ఈ మట్టి మనిషికి మరలా నవ్వును కలగ చెయ్యాలని ఆనందం ఇవ్వాలని సంతోషాన్ని పంచిపెట్టాలని యేసు క్రీస్తు మరల భూమి మీద జన్మించాడు ఇప్పుడు ఆయన జన్మ ద్వారా మానవునికి ఏం కలిగిందంటే ఒక సంతోషం కలిగిందండి నిజమే ఈ క్రిస్మస్ సందర్భంగా ఈ క్రిస్మస్ దినాన క్రీస్తు జన్మించిన ఈ దినాన ఒక సేవకుడిగా నేను కూడా మీద చెప్పాలి అనుకున్న మాట ఏంటంటే ఒకవేళ ఈనాటి వరకు ఎన్నో దినాల నుంచి నీ జీవితంలో సంతోషం కరువైపోయిందేమో అండి అంతలో కనపడి అంతలో మాయమైపోతున్న సంతోషం నీ కుటుంబంలో నిలిచిపోయిందేమో ఓ సేవకుడిగా ఈ క్రిస్మస్ దినాన ఈ ఉదయకాల సమయంలో నేను మీతో చెప్పే నా దేవుని మాట ఏంటంటే ఒకవేళ ఈనాటి వరకు నీ బ్రతుకుల్లో సంతోషం లేదేమో నీ బ్రతుకుల్లో ఆనందం కరువైపోయిందేమో ఎందుకని నిజమైన యేసుక్రీస్తు నీలో జన్మించలా ఏదో ఆచార ప్రకారం ఏదో అలవాటు ప్రకారం ఏదో చేయాలి గనుక క్రిస్మస్ వేడుకను జరుపుకుంటున్నావండి ఏదో సంతోషకరంగా ఉన్నట్లుగా జీవిస్తున్నావు అంటే ఈనాటి వరకు అలా సాగి వెళుతున్నావు ఒక సేవకుడిగా ఈ ఉదయ కాలశి నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే క్రీస్తు ఈ దినాన నీ కొరకు జన్మించడం కాదండి ఆయన ఎప్పుడో జన్మించాడు నీవే నీ హృదయం అనే ఈ గుడారమును ఆయనకు అప్పగించక నీవు దూరమైపోతూ ఉన్నావు నీవు మనస్ఫూర్తిగా ఏసుక్రీస్తును నీ హృదయములోనికి నీవు ఆహ్వానించగలిగితే అదే నిజమైన క్రిస్మస్ యేసుక్రీస్తు నీ హృదయములో అడుగు పెట్టాడు అనుకోండి యేసుక్రీస్తు నీ హృదయంలో నిలిచిపోయాడు అనుకోండి నీ కంట కన్నీరు కనబడదు నీ హృదయంలో ఆవేదన ఉండదు నీ కుటుంబంలో నిత్యము సమాధానం నిలిచి ఉండగలుగుతుంది ఎందుకని ఏసుక్రీస్తు నీ హృదయములో జన్మించినందువలన ఏదో నామకార్థంగా చేస్తే కాదండి ఆచార ప్రకారం భక్తి చేస్తే కాదు ఈ క్రిస్మస్ సందర్భాన నీవు నేను మనం తెలుసుకోవలసింది ఏంటి అంటే నిజమైన క్రిస్మస్ అంటే నిజమైన సంతోషం ఏంటి అంటే క్రీస్తు మన హృదయంలో ఉదయించటం క్రీస్తు మన హృదయంలో జన్మించటం ఈ ఉదయకాల సమయంలో నీవు క్రీస్తును మనసార హృదయంలోనికి ఆహ్వానించగలిగితే ఈనాటి వరకు నేను వెంటాడుతున్న ప్రతి దుఃఖాన్ని నా ప్రభు ఉన్నాడు ప్రతి దుఃఖానికి నా ప్రభు ముగింపును కలగచేయబోతున్నాడు దుఃఖం అనే మాట నీ బ్రతుకులో లేకుండా నా దేవుడు సంతోషాన్ని ఇవ్వబోతు ఉన్నారు ఇదిగో ఇదే మీకు మహా సంతోషకరమైన శుభవార్త ఏ వార్త నీకు సంతోషాన్ని ఇవ్వగలిగిన వార్త అందుకే నీవు నీ కుటుంబం సంతోషపడినట్లుగా నా దేవుడు ఈరోజు నీకు ఒక శుభవార్త ఉన్నాడు నిశ్చయముగా ఈ క్రీస్తు జన్మించిన ఈ శుభదినమున నా ప్రభు అక్షరాలుగా నీ కుటుంబంలో నీ వ్యక్తిగత జీవితంలో సంతోషాన్ని నిలబెట్టునుగాక ఆనందాన్ని కలగచేయునుగాక ఈ దినము మొదలుకొని మీరు బ్రతుకు దినములన్నిట నీవు ఆనందముతో సాగి గాక అందుకే దేవుని దూత గొర్రెల కాపుర్ల దగ్గరకు వచ్చి కాపుర్లతో చెబుతుంది ఇదిగో మహా సంతోషకరమైన శుభవార్త ఏంటి మహా సంతోషకరమైన శుభవార్త సంతోషించడానికి ఏంటి ఇప్పుట ఒక మాట నేను మీతో చెప్తాను జాగ్రత్తగా వినండి దేవుని దూత అంటుంది కదా ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవార్త నేను మీకు తెలియచేయుచ్చున్నాను సంతోషించడానికి ఏంటి అంటే దాని కింద ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి నేను చదువుతా ఉన్నాను ఇదిగో ప్రజలందరికీ కలగబోబు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియచేయుచున్నాను దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు సంతోషించేదానికి కారణం ఏంటంటే లోకమంతా సంబరపడేదానికి కారణం ఏంటంటే లోకమంతా పరవశించేదానికి కారణం ఏంటంటే లేఖనం అంటుంది లోకానికి రక్షకుడు ఉదయించాడు లోక రక్షకుడు పుట్టి ఉన్నారు అంటే ఈ రక్షకుడు ఏం చేస్తాడు రక్షకుడుగా జన్మించిన ఏసయ్య ఏమి చేస్తాడు అంటే మనల్ని రక్షిస్తాడంటండి ఎక్కడ నుండి పాపములో నుండి ఎక్కడ నుండి బంధకాల మధ్యలో నుండి ఎక్కడ నుండి సాతాను చేతుల్లో నుండి ఎక్కడ నుండి పరిస్థితుల మధ్యలో నుండి ఆయన ఏం చేయదలిచాడంటే నేను నా ప్రజలను రక్షించుటకు దిగివచ్చాను ఒక రక్షకుడుగా నేను భూమి మీద అడుగు పెట్టాను ఒక రక్షకుడుగా నేను జన్మించాను ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే నా ప్రజలకు రక్షణ కలగ పోగొట్టుకున్న ఆనందాన్ని నేను మరలా దయచేయబోతూ ఉన్నాను నిజమే కదండి ఈరోజున మనిషి ఎందుకు సంతోషాన్ని కోల్పోతున్నాడు ఎందుకు సంతోషకరంగా బ్రతకలేకపోతున్నాడు ఎందుకు ఆనందకరంగా జీవించలేకపోతున్నాడంటే ఏదో ఒక బంధకం అతన్ని బంధించి పడవేసింది ఏదో ఒక బంధకం అతన్ని చుట్టుపడవేసింది ఏదో ఒక బంధకం అతన్ని బంధించి పాలు చేస్తుంది గనుకనే కన్నీరు కారుస్తున్నాడు గనుకనే సంతోషాన్ని కోల్పోయాడు గనుకనే ఆనందం దూరమైపోయింది అందుకే దేవాతి దేవుడు దీన్ని తలంచి మరలా మహిమను కోల్పోయిన ఈ మానవునికి సంతోషాన్ని కోల్పోయిన ఈ మానవునికి మరలా దేవుడు సంతోషం ఇవ్వాలని భూమి మీదకి ఎలా దిగి వచ్చాడంటే ఒక రక్షకుడిగా అంటే తన ప్రజలను రక్షించేదానికి భూమి మీదికి మానవుని అవతారంలో ఉదయించాడండి ఎందుకు అంటే మానవుని అవతారంలో ఉదయించి ఈ మానవుని మరలా రక్షించి కాపాడి పోగొట్టుకున్న సంతోషం ఇవ్వాలి అని ఎందుకని ఎక్కడ పోగొట్టుకున్నాడు ఈ మానవుడు సంతోషాన్ని అంటే ఆది మనకు సమాధానం దొరుకుతుందండి అంటే దేవుడు తన పోలికలో ఒక అందమైన ఆదామును తయారు చేశాడు దేవుని మనసులో ఉన్న ఉద్దేశాన్ని దేవుని మనసులో ఉన్న చిత్తాన్ని దేవుని మనసులో ఉన్న సంకల్పాన్ని మానవుని విషయంలో నెరవేర్చాడండి ఆయన ఏదైతే చేయాలి అనుకున్నాడో ఆ రూపాన్ని తయారు చేసి ఈ అందమైన ఆదామును ఒక అందమైన తోటను ఏర్పాటు చేసి ఈ అందమైన తోటలో అందమైన ఆదామును నిలిపాడండి ఈ అందమైన ఆదాముతో సాక్షాత్తుగా దేవుడే దిగివచ్చి ప్రతి చల్లపూట ప్రతి చల్లపూట ఆదాముతో పలకరిస్తూ ముచ్చటిస్తూ ఉండేవాడు ఆదాము కూడా అండి సంతోషకరంగా దేవునితో అడుగులు వేసేవాడు సమాధానకరంగా దేవునితో నిలిచేవాడు ఆదాము దేవుడు దేవుడు ఆదాము ఇద్దరు కలిసి ఆనందకరంగా సాగిపోతున్న ఆ దినాలు ఆదాము కష్టము చూడలేదండి ఆదాము శ్రమ చూడలేదండి ఆదాము బాధ చూడలేదండి ఆదాము ఆవేదన చూడలేదండి ఎందుకని అంటే దేవుని సన్నిధిలో ఉన్నాడు గనక దేవుని సంతోషం అతడు అనుభవిస్తూ దేవుని ఒక దర్శనాన్ని చేస్తూ సాగి వెళుతున్న ఆ దినాలండి దేవుడు చెప్పిన ఆజ్ఞను తిరస్కరించినందువలన ఇప్పుడు ఆదాము అందమైన ఈ ఆదాము అందమైన ఏదోను తోటలో నుండి గెంటి వేయబడ్డాడండి అంటే సంతోషానికి దూరం అయ్యాడు ఆనందానికి దూరం అయ్యాడు ఇప్పుడు సాతాను చేతుల్లో చిక్కుబడిపోయాడు లోక సంబంధమైన వాటిలో పడిపోయాడు లోక సంబంధమైన వాటిలో పడిపోయి కన్నీరు కారుస్తున్నాడండి కన్నీరు కార్చి చెమటను కార్చి ప్రయాసపడుతూ సంపాదించుకుంటూ అంత కడుపు నింపుకుంటున్నాడు ఏమైనా ఆనందం చూస్తున్నాడంటే ఆనందం చూడటం లేదండి బ్రతుకు దినములన్నిట దుఃఖమే బ్రతుకు దినములన్నిట కన్నీరే బ్రతుకు దినములన్నిట ఆవేదనే అంటే ఇంచుమించుగా ఆదాము తోటలో నుండి గెంటి వేయబడిన నాటి నుండి యేసుక్రీస్తు భూమి మీద అడుగు పెట్టేంత వరకు లోకములో సంతోషము కంటికి కనబడలేదండి చెవులకు వినపడలేదండి ఎవరిని పలకరించినో దుఃఖమే ఎవరిని పలకరించినా వేదనే ఎవరిని పలకరించినా కన్నీరే ఎందుకని అంటే దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు గనకనే మానవుడు సాతాను చేతులో చిక్కబడిపోయాడు గనకనే మానవుడు లోక సంబంధమైన వాటిలో బంధించబడ్డాడు గనకనే ఇప్పుడు మానవునికి ఏమి దూరం అయిందంటే సంతోషం దూరం అయిపోయింది అందుకే దేవాతి దేవుడు మరలా తలంచి అయ్యో నా ప్రజలు బాధల మధ్యలో ఉన్నారు నా ప్రజలు కన్నీళ్ళ మధ్యలో ఉన్నారు నా ప్రజలు కష్టాల మధ్యలో ఉన్నారు నా ప్రజలు ఆనందం కరువైపోయి అల్లల్లాడుతున్నారు కనుక నేను భూమి మీదకి నా ప్రియమైన కుమారుని పంపి నా ప్రియమైన కుమారుని ద్వారా ప్రజలందరూ సంతోషపడినట్లుగా ప్రజలందరికీ ఆనందం కలుగునట్లుగా ప్రజలందరూ సాతాను చేతుల నుంచి రక్షించబడినట్లుగా నా ప్రియమైన కుమారుని పంపాలి అని తండ్రి దేవుడు తలంచి తన ప్రియమైన కుమారుణ్ణి భూమి మీదకి పంపారండి ఇప్పుడు భూమి మీద అడుగు పెట్టిన తర్వాత ఒక వార్త వింటున్నారు ప్రజలందరికీ కలగబోవు సంతోషకరమైన శుభవార్త వినండి జాగ్రత్తగా వినండి ఆయన భూమి మీద అడుగు పెట్టాడు గనుక మీరు సంతోషపడండి ఎందుకయ్యా మేము సంతోషపడాలి అంటే రక్షకుడిగా ఆయన దిగువచ్చాడు మీ సంతోషాన్ని కోల్పోయారు కదా మీరు ఆనందం కోల్పోయారు కదా మీ ఆనందాన్ని గారు దోచేసుకున్నాడు కదా మీ ఆనందం లోకం దోచేసుకుంది కదా ఇప్పుడు అక్కడ నుండి దేవుడు మిమ్మల్ని విడిపించాలి అని అక్కడ నుండి దేవుడు మిమ్మల్ని రక్షించాలి అని ఆయన రక్షకుడిగా దిగివచ్చాడు గనుక సంతోషించు నేను రక్షించడానికి రక్షకుడిగా ఉదయించాడు సంబరపడు అని దేవదూత చెప్పినట్లుగా అండి ఈరోజు లోకములో మానవునికి కోల్పోయిన సంతోషం నా ఏసయ్య ద్వారా అనుభవిస్తూ సాగి వెళుతున్నారండి కోల్పోయిన ఆనందం ఏసుక్రీస్తు ద్వారా మరలా పొందుకున్నారండి ఏసుక్రీస్తు భూమి మీద అడుగు పెట్టిన తర్వాత మానవుని జీవితంలో సంతోషం పడచూపింది చూపింది యేసుక్రీస్తు భూమి మీద అడుగుపెట్టిన తర్వాత మానవుని హృదయం ఉప్పొంగిపోయేటట్లుగాను మానవుని హృదయం సంతోషపడేటట్లుగాను అద్భుతం జరిగిందండి ఎందుకని అంటే ఆ బంధకాలం మధ్యలో నుండి ఆ చేతుల నుండి రక్షకుడిగా దిగువచ్చిన యేసు అక్కడ నుండి ప్రజలందరినీ విడిపిస్తూ సంతోషాన్ని కలగచాస్తూ వచ్చారు నిజమే ఈ క్రిస్మస్ దినాన యేసుక్రీస్తు జన్మించిన ఈ శుభ తరుణములో నేను కూడా మీతో ఒక మాట చెప్తున్నానండి ఒకవేళ ఎన్నో సంవత్సరాలు గతించిపోయాయి యేసుక్రీస్తు భూమి మీద అడుగుపెట్టిన నాటి నుండి ఈనాటి వరకు ఎన్నో సంవత్సరాలు గతించిపోతూ వచ్చాయి కానీ నీవు నిలిచిపోయిన ఆ బంధకం నుంచి విడదలు పొందలేదేమో అందుకే కన్నీరు కారుస్తున్నావు ఈ శుభ దినాన ఒక శుభవార్త నేను మీకు చెబుతున్నానండి ఇప్పటి వరకు నేను బంధించిన ఏ బంధకం ఇక మీదట నీ ఎదుట నిలబడకుండా దేవుడు దాన్ని తెంపివేయబోతూ ఉన్నాడు రక్షకుడిగా దిగి వచ్చిన యేసు నీ బంధకాలను తెంపివేయబోతూ ఉన్నాడు బంధకాల మధ్య నుంచి నా దేవుడు నిన్ను కలగ చేయబోతూ ఉన్నాడు నీ బంధకాలు తెంపబడునుగాక నీ బంధకాలు ఊడిపడునుగాక నిన్ను రక్షించగలిగిన దేవుడు నిశ్చయముగా నీ శత్రువుల చేతుల్లో నుండి నీ పరిస్థితుల ప్రభావపు మధ్యలో నుండి నీ పరిస్థితుల ప్రభావం కలిగిన చోట నుండి నా దేవుడు నీ కుటుంబాలన్నిటిని రక్షించబోతూ ఉన్నాడు రక్షకుడిగా దిగి వచ్చిన యేసు నీకు సంతోషాన్ని కలగ ఉన్నాడు ఇప్పటి వరకు బంధించబడిపోయావేమో ఇప్పటి వరకు చరసలు నిలిచిపోయావేమో ఇప్పటి వరకు చెరలో నిలబడి కన్నీరు కారుస్తున్నావేమో ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు నేను రక్షకుడిగా దిగి వచ్చాను దిగి వచ్చిన నేను నేను రక్షించబోతూ ఉన్నాను నీ కుటుంబాన్ని రక్షించబోతూ ఉన్నాను నీ పిల్లలను ఉన్నాను రక్షకుడిగా దిగి వచ్చిన యేసు లోకములో నుండి పాపములో నుండి సాతను కబ్బంద హస్తాలలో నుండి నా ప్రభు మిమ్మలందరిని తప్పించబోతూ ఉన్నాడు విడిపించబోతూ ఉన్నారు నిశ్చయముగా నీవు సంతోషపడేటట్లుగా నా దేవుడు నీ కుటుంబాన్ని రక్షించబోతూ ఉన్నాడు సంతోషించడానికి కారణం ఏంటి అంటే లేఖనం అంటుంది ఆయన రక్షకుడిగా ఈ భూమి మీద అడుగు పెట్టాడు ఎందుకని అంటే మనల్ని రక్షించేదానికి రక్షించే దేవుడు మనకు ఉన్నాడు కనుక ఇప్పుడు మనం ఏం చెయ్యాలంటే సంతోషపడాలండి ఈ లోకంలో ఎవడి ద్వారా రక్షణ కలగదు నరములాడుతున్న నరుడే కావచ్చు దేవుడు అని పిలువబడుతున్న ఏ దేవుళ్ళైనా కావచ్చు అండి ఎవరి ద్వారా భూమి మీద రక్షణ లేదు రక్ష రక్షణ కలగాలి అంటే నీవు రక్షించబడాలి అంటే నీ కుటుంబం కాపాడబడాలంటే ప్రపంచంలో ఒకే ఒక్కరు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు తప్ప ప్రపంచంలో ఎవడు నిన్ను రక్షించలేడు ఎందుకని నిన్ను రక్షించడానికే ఆయన భూమినికి దిగివచ్చాడు రక్షకుడిగా అవతరించాడు రక్షకుడిగా అవతరించి నిన్ను పాపములో నుండి నీవు రక్షించబడినట్లుగా ఎవ రక్తాన్ని ఆయన పరిశుద్ధమైన రక్తాన్ని ఆయన కార్చాడండి పవిత్రమైన రక్తాన్ని ఆయన కార్చాడండి ఎందుకని నీవు రక్షించబడినట్లు నీవు రక్షించబడి సంతోషం అనుభవించినట్లు ఆయన రక్షకుడిగా దిగి వచ్చి నేను రక్షిస్తూనే ఉన్నాడు ఓ సేవకుడిగా నా ముగ్గింపు మాటలుగా నేను కూడా మీతో చెప్తూ ఉన్నాను ఏ బంధకం నీ వ్యాపారమునకు ఏ బంధకం అడ్డుగా నిలబడిందో నీ చేతి పనికి ఏ బంధకం అడ్డుగా నిలబడిందో నీ కుటుంబానికి ఏ బంధకం అడ్డుగా నిలబడిందో నీ పిల్లల జీవితమునకు ఏది అడ్డుగా నిలబడిందో ఈ సంవత్సరపు అంతములో ఈ డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ క్రీస్తు జన్మించిన ఈ జన్మదిన సందర్భంగా ఒక సేవకుడిగానే మీతో చెబుతూ ఉన్నానండి ఆ చోట నుండి మీరు బంధించబడిన చోట నుండి నా ప్రభు నీ కుటుంబాన్ని రక్షించబోతూ ఉన్నాడు చిక్కబడిన సాతాను చేతి నుండి నా ప్రభు నీకు విడుదల కలగ ఉన్నాడు విడిపించగలిగిన దేవుడు నీ ఎద్దకు ఉన్నాడు విడిపించగలిగిన దేవుడు నీ కుటుంబంలో ఉన్నాడు విడిపించగలిగిన దేవుడు నిశ్చయముగా నీతో అడుగులు వేసి నీవు పడి ఉన్న చోటు నుండి నా దేవుడు నీ కుటుంబాలన్నిటిని తప్పించబోతూ ఉన్నాడు ఉన్నాడు సంతోషం నీ కుటుంబంలో నిలబడినట్లు నా దేవుడు నీ కొరకు ద్వారములు తెరిచి ఉంచి ఉన్నారు నిజమే కదండి బంధకములో బంధించబడిన వాడికి సంతోషం ఉంటుందండి కట్టల మధ్యలో కట్టబడిన వాడికి సంతోషం ఉంటుందండి చెరసాల మధ్యలో వేయబడిన వాడికి ఆనందం ఉంటుందండి ఉండదండి ఒకవేళ ఈనాటి వరకు ఈ అనుభవాలు నీ కుటుంబంలో ఉన్నాయేమో ఈ ఉదయకాల సమయంలోనే నా ప్రభు వాటన్నిటిని తెంపబోతూ ఉన్నాడు తీసివేయబోతూ ఉన్నాడు నీ బంధకాలు తెంపబడునుగాక నీకు ఆనందం కలుగునుగాక నీ చెరసాల కట్లు తెంపబడునుగాక నీవు సంబరపడుదువుగాక ఈ క్రిస్మస్ ఇరవై ఐదవ తేదీ నుండి నీ నీవు ఆనందపడేటట్లుగా నీవు ఆశీర్వాదకరంగా నిలబడినట్లుగా నీవు సంబరపడేటట్లుగా నా దేవుడు నీ కుటుంబం అడుగుపెట్టి అద్భుతం చేయబోతూ ఉన్నాడు అద్భుతం చేయబోతూ ఈ రోజు విశ్వసించిన ప్రతి కుటుంబంలో నా దేవుడు సంతోషాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు ఆనందాన్ని నిలబెట్టబోతూ ఉన్నారు నిశ్చయముగా నీ బ్రతుకుల్లో ఒక ఆనందకరమైన జీవితం నీవు చూచినట్లుగా నీవు అనుభవించినట్లుగా నా ప్రభు ఈ దినమున ఒక ఆశ్చర్యమైన జరిగించబోతూ ఉన్నారు అందుకే దేవదూత కాపర్ల ఎదురు నిలబడి ఒక శ్రేష్టమైన మాట చెబుతుంది అయ్యా ప్రజలందరికీ కలగబోవు ఒక మహా సంతోషకరమైన శుభవార్త ఏంటి ఆ మహా సంతోషకరమైన శుభవార్త అంటే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు మనం ఎందుకు సంతోషించాలి అంటే వాక్యం సెలవు ఇస్తుందండి ఏమని రక్షకుడు భూమి మీద పుట్టాడు కనుక ఆ రక్షకుడు మన దుఃఖములో నుండి మన కన్నీళ్ల మధ్యలో నుండి మన బంధకాల మధ్యలో నుంచి విడిపించి మనకు సంతోషం కలగచేస్తారు కనుక ఇప్పుడు మనం ఏం చేయాలంటే సంబరపడాలంటండి ఆనందపడాలంటండి ఈ క్రిస్మస్ వేడుకలో నిశ్చయముగా నా ప్రభు మీకు సంతోషం దయచేయబోతూ ఉన్నాడు ఆనందమును దయచేయబోతు ఉన్నారు నీ ప్రక్కన వారిని చూచి చెప్పు నిశ్చయముగా నీకు సంతోషం కలుగునుగాక చెప్పండి గట్టిగా మీ ప్రక్కన ఉన్నవారిని చూ చెప్పండి మీకు సంతోషం కలుగునుగాక మీకు ఆనందం కలుగునుగాక మీ చరసాల కట్లు తెంపబడునుగాక మీ బంధకాలు తెంపబడునుగాక మీరు సంతోషం అనుభవించుదురుగాక మీరు ఏదైతే మీ నోట ఒప్పుకున్నారో నిశ్చయముగా నా దేవుడు అలాంటి కార్యం నీ కుటుంబ పట్ల జరిగించబోతు ఉన్నారు మీరందరూ సంతోషము చూచుదరుగాక వంచండి ఒక చిన్న ప్రార్థన ఆశ్చర్యకరుడ మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు నిజమే నాయన ఎన్నో సంవత్సరాలు గతించిపోతూ వచ్చాయి మరలా మరొక సంవత్సరంలో మేము అడుగు పెట్టేటట్లుగా ఈ క్రిస్మస్ వేడుకను ఈ క్రిస్మస్ దినాన్ని మేమందరం మిమ్మల్ని స్థుతించేటట్లుగా మీరు సహాయం చేశారయ్యా ఎందరైతే బంధించబడ్డారో ఎందరైతే కట్టబడ్డారో ఎందరైతే పట్టబడ్డారో వారందరికీ విడుదల కలుగునుగాక ప్రతి కుటుంబం విడుదల పొంది మీరు ఇచ్చే సంతోషం అనుభవించుగాక తండ్రి అయా సంతోషించడానికి కారణం ఏంటో మీరు సెలవు ఇచ్చారు మేము ఎందుకు సంతోషించాలి అంటే నాయన మీరు రక్షకుడిగా ఉదయించారు కనుక మీరు మమ్మల్ని రక్షించే దేవుడిగా జన్మించారు కనుక మేము సంతోషపడాలి మీ లేఖనాలు సెలవు ఇచ్చినట్లుగా నాయన ఎందరైతే కోరుకుంటున్నారో ప్రతి కుటుంబం సంబరపడునుగాక ప్రతి కుటుంబం ఆనందపడునుగాక ప్రతి కుటుంబం ఆశీర్వాదకరంగా నిలబడునుగాక తండ్రి ఈ దినము మొదలుకొని ప్రతి కుటుంబం సంతోషము చూచేటట్లుగా అద్భుతమైన కార్యములు జరిగించి సాక్షిగా నిలుపుకోమని ఏ సునామములో అడిగి వేడుకొని తండ్రి ఐ మీన్ నా ప్రభు ఈ దినమంతా మీకు తోడై ఉండి మీ బ్రతుకు దినములన్నిట మీరు ఆనందపడునట్లుగా సంతోషపడినట్లుగా రక్షకుడిగా నీ కుటుంబానికి ఉండి అనుదినం ప్రతిదినం ప్రతి క్షణం నిన్ను నీకు కలిగిన సమస్తమును నా దేవుడు రక్షించి మీ కుటుంబానికి సంతోషమును గాక మరొక్కసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాభివందనాలు దేవుడు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక